వచ్చానండి. వీరు నాకు 1 మంత్ క్రితం అపాయింట్మెంట్ తీసుకున్నారు. అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఇది. వీరికి ఎలా డౌట్ వచ్చింది అంటే స్వామి, ఇది సౌత్ రోడ్ అండి. ఇది సౌత్ రోడ్, ఇది వెస్ట్ రోడు. అంటే సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట. సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ వీరు నా వీడియోలు చూసేసి, సో దీన్ని ఎలా వాస్తుపరంగా సెట్ చేయాలనే ఉద్దేశంతో అపాయింట్మెంట్ తీసుకుంటే ఈరోజు వచ్చాను స్వామి. మీరు చూడండి, ఇలా సౌత్ వెస్ట్ కార్నర్, సౌత్ ఇది వెస్ట్ కదా చిన్న, ఈ కార్నర్ని ఎలా సెట్ చేసుకోవచ్చు అంటే మీకు అందుకే చెప్తున్నా, ప్రతిసారి సెట్ బ్యాక్ తీసుకోమని చెప్తాను నేను. అంటే కాంపౌండ్ కాకుండా ఇంకొకటి అడిషనల్గా సెట్ బ్యాక్ తీసుకోవడం వల్ల దీని నుంచి ఎస్కేప్ కావచ్చు. సో ఇట్లా ఉన్నదానికి కాస్త వీధిపోటు హిట్ అయ్యే అవకాశం ఉంది. ఈ టర్నింగ్లో ఇక్కడ వీధిపోటు హిట్ అవుతుందండి. ఇది పడమర వీధిపోటు, ఇది దక్షిణ నైరుతి వీధిపోటు, అది పడమర నైరుతి. ఇక్కడ చూడు, దక్షిణ నైరుతి వీరికి ఇక్కడ దాకా వస్తుందండి. ఇది దక్షిణ నైరుతి వీధిపోటు. అదేవిధంగా వీరికి కాంపౌండ్లో పడమర నైరుతి వీధిపోటు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది అనమాట. ఇది పడమర నైరుతి వీధిపోటు. దీన్ని ఎలా ఎస్కేప్ కావాలి అంటే వీరికి ఏం చెప్తున్నాను అంటే, ఎడిషనల్గా ఇది ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇలా ఒక వాల్ వస్తుంది. ఇక్కడ నుంచి అక్కడి వరకు వాల్ పెట్టేసి ఎడిషనల్గా ఇలా వాల్ పెట్టేసుకొని ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి అక్కడ వరకు చిన్న నైరుతి ఉంది కదా, ఇక్కడ వరకు వాల్ వస్తుంది. ఇలా ఇలా వచ్చేసి ఎల్ షేప్లో ఇక్కడ నుంచి కూడా వాల్ వచ్చేస్తుంది. ఈ వాల్ ఎడిషనల్ వాల్ అండి. ఇది వీధి పోటు నుంచి ఎస్కేప్ కావడం కోసం చేసే వాల్ ఇలా వస్తుంది అనమాట. ఎల్ షేప్లో అక్కడ వరకు పెట్టేసుకొని ఇంటర్నల్గా దీనికి కట్టే కాంపౌండ్ వాల్ వేరు. మరి దాని వాల్ని ఎలా తీసుకోమని చెప్తున్నాను అంటే, ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి, ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి ఇక్కడి నుంచి అనమాట. ఇది ఇక్కడి నుంచి ఇది ఇంటి కాంపౌండ్ వాల్, ఇది ఇంటి కాంపౌండ్ వాల్. అంటే మీరు చూడండి, రెండు వాల్స్ వస్తాయి. ఇక్కడ ఎల్ షేప్లో ఒక వాల్ వస్తుంది, అది ఈ నైరుతి వీధి పోటు నుంచి ఎస్కేప్ అవుతుంది. ఇంటికి సంబంధించిన కాంపౌండ్ వాల్ ఇది అనమాట. ఈ కాంపౌండ్ వాల్ ఇలా వెళ్ళిపోతుంది. ఇది ఇంటి కాంపౌండ్ వాల్. మీరు చూడండి, ఇలా ఇంటి కాంపౌండ్ వాల్, ఇది బయటకు వచ్చే వాల్ అనమాట. అంటే రోడ్ ఇటు నుంచి కాపాడేది ఇది, ఎల్ షేప్లో వస్తుంది, లోపల నుంచి కాంపౌండ్ వాల్ వస్తుంది. వీళ్ళకి లక్కీగా సెట్ బ్యాక్ ఉంది కాబట్టి వీళ్ళు ఈ అవకాశం ఉంది. అదే సెట్ బ్యాక్ లేనప్పుడు, అందుకే చెప్తాను, ఈ రోడ్లు ఏమన్నా ప్రాబ్లంగా మారిన వాళ్ళు కడుతున్నప్పుడే సెట్ బ్యాక్ తీసుకోండి. కాంపౌండ్ వాల్ కాకుండా అదనంగా ప్లేస్ తీసుకున్నప్పుడు ఈ అవకాశం ఉంటుంది. పైగా వీరికి ఒక ఫస్ట్ ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఎఫెక్ట్ అండి. సో పైకి పోతూ ఉంటే ఎఫెక్ట్ ఉండదు కాక ఉండదు. సో ఈ గ్రౌండ్లోనే ఉంటుంది కాబట్టి అది ఇక్కడ మనం కట్ చేసినప్పుడు దీని నుంచి వీళ్ళు ఎస్కేప్ అవుతారు. అది ఒక ప్లస్ పాయింట్. ఇంకొకటి, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే కింద కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ గోదాములు కానీ పెట్టుకోవడం వల్ల మంచి ప్లస్ పాయింట్. గోదాముల కన్నా కిరాణ్ షాప్ కానీ సూపర్ మార్కెట్ కానీ.